హాయ్ హలో అందరికీ. ఈరోజు మా అత్తయ్య చేతి వంట చికెన్ కూర అనమాట. చాలా బాగా చేస్తారు. మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. సండే కదా ఈరోజు, ఇటు వచ్చామన్నమాట. అండ్ అత్తయ్య అయితే చికెన్ కూర అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇప్పుడే నాకైతే అన్నం వడ్డేస్తున్నారు చికెన్ వేసేసి. ఇది చూడండి, చికెన్ కర్రీ చాలా బాగా చేశారు కదా. సో ఈ ఇప్పుడు మా అత్తయ్య చేసిన చికెన్ కర్రీ ఎలా చేసిందో మీకు కూడా నేను ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీసాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఓకే రెడీ రెడీనా మరి? ఇదైతే అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. అత్తయ్య చేసిన వంట అనమాట, నేను కాదు చేసింది. చాలా బాగా చేస్తారనమాట వంటలు. చికెన్ అయితే ముందైతే మస్తు శుభ్రంగా క్లీన్ చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మేము ముందే చెప్పామన్నమాట మేము వస్తున్నామని చెప్పేసి, అందుకనే చికెన్ మొత్తం క్లీన్ చేసేసారు. చేసేసి తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఆయిల్, ఈ ఆనియన్స్ అండ్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వచ్చేసి మనం ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడైతే పొయ్యి మీద పెడుతున్నాము. అండ్ ఒక three to three spoons oil అనమాట. చికెన్ కదా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువగానే పట్టిద్ది కాబట్టి ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేయాలి. వేసేసాక ఫ్రై అవ్వాలన్నమాట చాలా, అంటే కొంచెం దగ్గరికి అవ్వాలి. చూడండి త్రీ త్రీ టూ స్పూన్స్ అనమాట ఆయిల్ అయితే. చక్కగా కొంచెం కొద్ది దగ్గరికి అయ్యాక అల్లం పేస్ట్ వేసాము. పచ్చిమిర్చి అయితే పొడవుగా కోసామన్నమాట. అల్లం పేస్ట్ వేసేసి కొంచెంగా కొద్దిగా దూరగా వేగాక దీంట్లో వచ్చేసి మనం కొంచెం ఒక స్పూను పసుపు తీసుకోవాలి. ఫస్ట్ అయితే చూడండి అల్లం పేస్ట్ వేసాక ఏంటంటే కొంచెం దగ్గర అయింది కదా, ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసేసుకుందాము. ఆయిల్ చూసారు కదా పైకి తేలింది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు. సో ఓకే పసుపు కొంచెం మనం ఒకసారి ఇలా చేసుకున్నాక ఇంకా చికెన్ వేసుకోవాలన్నమాట. అంటే అత్తయ్య స్టైల్లో చేసిందనమాట చికెన్ అయితే. ఇప్పుడైతే చికెన్ వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక చికెన్ అయితే ఓకే దగ్గరికి అయింది కదా, మంచిగా అల్లం పేస్ట్ అంతా మొత్తం ఓకే వేగింది కదా. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చూడండి చికెన్ ఒక వన్ కేజీ అనమాట చికెన్ వచ్చేసి మనకి. సో ఫస్ట్ మంచిగా చిన్నగా కొట్టించుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఆ చికెన్ని మనం ఇప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంకా పసుపు అన్నీ వేసేసుకుంటే చికెన్ వాటర్ అంతా మనకి ఇంకిపోవాలి కాబట్టి మనం మొత్తం మంచిగా తిప్పేసుకొని గ్యాస్ మీద మళ్ళీ ఒకసారి మూత వేసుకొని పెట్టుకుంటే ఏంటంటే ఇంకిపోవాలి చికెన్లో ఉన్న వాటర్.
మేమైతే అది సండే కదా అని చెప్పేసి ఈరోజు మా బాబుకి హాలిడే ఇచ్చారు. అందుకనే మేము ఇటు వచ్చామన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటికి. వస్తే ఏం చేశారంటే చికెన్ తీసుకున్నారు. అండ్ మూత వేసాము చూడండి, కొంచెం వాటర్ తగ్గి వాటర్ వచ్చేసింది చూడండి. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇంకొంచెం వాటర్ తగ్గాక ఇప్పుడు ఫస్ట్ అల్లం పేస్ట్ వేసేది కదా, మొత్తం సరే అయితే అడిగంటిద్దని మళ్ళీ ఇప్పుడు మిగతా అల్లం పేస్ట్ కూడా ఇప్పుడు వేసేసింది అనమాట అత్తయ్య. వాళ్ళు వాళ్ళ కాలంలో వాళ్ళు ఇలా చేస్తారనమాట. చికెన్ ఇప్పుడు చాలా మంది ఇంకా వెరైటీగా చేస్తారు. కాలంలో అత్తయ్య ఇలా చేస్తారనమాట, చికెన్ ఇలా చేసుకుంటారు. అందుకనే ఒకసారి మీకు చూపిద్దామని చేశాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ చికెన్లో కొన్ని వాటర్ పోసుకో పోస్తుంది అనమాట. వాటర్ పోసితే ఏంటంటే ముక్క కూడా కొంచెం మనకి మెత్తగా ఉడికి ఉడికిపోద్ది అనమాట. అలాగే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఇంటి ఎదురు ఆవిడ గృహప్రవేశం చేశారంట, ప్రసాదం తీసుకొని వచ్చి పెట్టారనమాట. అండ్ నాకు కూడా పెట్టింది. ఎక్కడ అంటే చెప్తే వేరే దగ్గర ఇల్లు హౌస్ అయితే కట్టారంట ఒక రెండు రెండు పోర్షన్ల మీద. అయితే గృహప్రవేశం జరిగిందని చెప్పి ప్రసాదం పెట్టడానికి వచ్చింది అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో ప్రసాదం తీసుకున్నాను అనమాట నేను కూడా. అంతే చెప్పింది అనమాట తను, ఇప్పుడు ఇలా హౌస్ కట్టాము అని చెప్పేసి. సో ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చింది కదా, అందుకనే నేను కూడా ప్రసాదం తీసుకున్నాను. ఇంకో చూడండి, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే కొంచెం మగ్గింది కదండి. మళ్ళీ అల్లం పేస్ట్ వేసాం కదా, అల్లం పేస్ట్ వేస్తే ఏంటంటే కొంచెం ముక్కకు పట్టిద్దంట బాగా. చూసారు కదా, కొంచెం మనకి ఫ్రై అయినట్టుకుంది. ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ కూడా కొద్దిగా మనం పోసాం. ఇప్పుడు కారం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఈ ఇందులో ఈ మిశ్రమంలో కారం ఉప్పు వేసుకుంటే ఇప్పుడు ముక్కలకి అల్లం పేస్ట్ ఆల్రెడీ అల్లం పేస్ట్ పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, వాటర్ అన్నీ ఇంకిపోయి. సో ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అండ్ కారం, తర్వాత వేసేసి ఉప్పు వేసుకోవాలన్నమాట. సారీ అండి, కారం అనబోయి ఆయిల్ అనేసాను. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఉప్పు వేసి సాల్ట్ అత్తయ్య స్టైల్లో అనమాట, పాతకాలం పద్ధతి, పాతకాలంలో ఇలాగే చేసుకుంటారు చికెన్ అనమాట. మన దగ్గరలో ఇప్పుడైతే చాలా వెరైటీ వెరైటీ వెరైటీగా చేస్తున్నారు అనమాట. వాళ్ళ పద్ధ వాళ్ళ కాలంలో ఇలా అనమాట, సింపుల్గా మన దగ్గర ఉన్న రే రెమెడీస్తో మొత్తం మన దగ్గర ఏమేమి ఉన్నాయో వాటన్నిటితో సింపుల్గా. అండ్ వాళ్ళు ఏంటంటే ఫ్రైలా కాకుండా కొంచెం పులుసులా కూడా చేస్తారనమాట. ఎందుకంటే అప్పుడు అందరూ ఉండేవాళ్ళు కాబట్టి, ఉమ్మడి కుటుంబం కాబట్టి ఉమ్మడి కుటుంబంలో అందరికి సరిపడా చే వండుతారనమాట, అలా వండుతారు. సో ఇప్పుడు ఏంటంటే ఇద్దరు ఇద్దరు ముగ్గురు కాబట్టి ఫ్రై చేసి పక్కన పెట్టేస్తారనమాట. అలా కాకుండా ఇప్పుడు అత్తయ్య చేసిన పద్ధతిలోనే మా చేయమంటే అలా చేసిందనమాట. నేనైతే నన్నే వండమంది, లేదు నేనేంటంటే అత్తయ్య చేసిన పద్ధతి కూడా ఒకసారి మీకు చూపిద్దామని నేను ట్రై చే తీసాను. ఓకే, ఉప్పు కారం వేసేసాక తిప్పినాక మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని దగ్గర కావాలన్నమాట మనకి చికెన్. చూసారు కదా, ఉప్పు కారం వేసేసాక మళ్ళీ మూత పెడదాం. ఓకే, మళ్ళీ ఇప్పుడు తీస్తే చూడండి కొంచెం దగ్గరికి అయింది కదా, ఉప్పు కారం ముక్కలకు పట్టింది కదా చూడండి.
ఇప్పుడు కొత్తిమీర క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ నేను మొత్తం రెడీ చేశాను అనమాట. కొత్తిమీర కూడా కోసేసి వాటర్లో వేసాను అనమాట. అత్తయ్య అంది ఉడికేటప్పుడు వేద్దామని. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసింది అనమాట. అలాగే ఇప్పుడు అలా ఒక గ్లాస్ వాటర్ వేస్తే ఏంటంటే ఇంకా ముక్క మెత్తగా ఉడికిద్ది కదా. సో అండ్ వాళ్ళకి చెప్పాను కదా, ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళకి పులుసులా ఉండాలన్నమాట. సో అట్లా ఎక్కువ పులుసులా అలవాటు అనమాట అత్తయ్యకి. అందుకని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంది అనమాట. వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు అందరికీ తినడానికి బాగుంటుంది అనమాట. తర్వాత ఒక టమాటా ఒక టమాటా వేసింది అనమాట. ఒక టమాటా వేసి ఉడకనిచ్చింది. ఇంకొద్దిసేపు ఉడకాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ టమాటా కూడా మెత్తగా అవ్వాలన్నమాట. అయితే ఏంటంటే టేస్ట్ వస్తుంది. ఒక టమా ఒకటే ఒక టమాటా తీసుకుంది అనమాట, ఎక్కువ తీసుకోలేదు, ఒక టమాటానే తీసుకుంది. అలాగే కొత్తిమీర మనం ముందుగానే కోసుకున్న కొత్తిమీర క్లీన్ చేసుకొని వాటర్లో వేసుకుంటే క్లీన్ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు కొత్తిమీర కూడా పైన వేసేసి మూత పెట్టేస్తుంది అనమాట. మూత పెట్టేస్తే ఏంటంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ మనకి చికెన్ కుక్ అయిపోద్ది అనమాట, రెడీ అయిపోద్ది. కొత్తిమీర మొత్తం వేసేసి ఇప్పుడు మూత పెట్టేస్తుంది. సో మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి బాగుంది కదా కూర, అబ్బా రెడీ అయిపోయింది కదా చూడండి, చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడు కొంచెం మనం ఏంటంటే ఫైనల్గా ఏం వేసుకోవాలి, పొడి మసా పొడి మసాలా వేసుకోవాలన్నమాట. సో మనం అత్త ఏం చేసింటే ఎల్లుల్లిపాయ, ధనియాలు, తర్వాత రైస్ అనమాట. ఇవంతా వేపి మంచిగా మిక్సీ పట్టిందనమాట. అది వేస్తుంది అనమాట అత్తయ్య ఎక్కువ. అంటే చాలామంది అంటే మసాలా దినుసులు అన్నీ కలిపి ఫ్రై చేసుకొని, కానీ అత్తయ్య చేసే వెరైటీలో ఏంటి అంటే ఎల్లుల్లిపాయ, రైస్ అండ్ తర్వాత ధనియాలు, ఇవి మంచిగా లైట్గా వేపేసి మిక్సీ పట్టిందనమాట. స్మెల్ కూడా చాలా బాగా వచ్చిందండి. వేస్తూ ఉంటేనే నాకు మంచి స్మెల్ అనిపించింది అనమాట. అయితే నేను అన్నాను చాలా బాగుందని. ఓకే, రెడీ అయిపోయిందండి చికెన్. ఎలా ఉందో మీరే చెప్పండి.